ముందు ఇచ్చిన పర్మిషన్ మూడు గంటల ముందు చేస్తామంటే అది ఏం చెప్పడం, ఏం సంకేతాలు పంపిస్తామంటే మీరు నలిగి చచ్చిపోండి, గోదావరిలో పడిపోండి, వేల వందల మంది పడిపోతే అది ఒక న్యూస్ అవుద్ది. అదే మీరు ఆలోచించేది, ఇదే ప్రభుత్వాలు ఆలోచించాల్సింది, ఇదే పోలీసు వ్యవస్థ ఆలోచించాల్సింది, ఇలాంటి పోలీసు ఇలాంటి సంకేతాలు పంపాల్సింది ముఖ్యమంత్రి గారు. అందుకని ఇలాంటి వ్యక్తులు కాదు, మనకి బాధ్యత కూడిన వ్యక్తులు కావాలి సమాజంలో. పంచాయతీ స్థాయి నుంచి, గ్రామాల నుంచి, టౌన్స్ నుంచి, చిన్నపాటి పట్టణాల నుంచి పెద్ద నగరాల దాకా బాధ్యతతో కూడిన వ్యక్తులు కావాలి. మేము చాలా బాధ్యతకు వచ్చాం, దెబ్బ తింటానికి రెడీగా ఉన్నాం. గెలుపు కూడా మా టర్మ్స్ అండ్ కండిషన్స్, మా విలువల మీద దాని మీద మేము గెలుపు కావాలని కోరుకుంటున్నాం. కానీ అడ్డగోలు మేము కూర్చోబెట్టి అడ్డదారులతో గెలుపు మనకు వద్దు. ఎదుగుదాం, మెట్టు మెట్టుగా ఎదుగుదాం. ఎందుకంటే పునాది, ఒక పునాది చేసేటప్పుడు చాలా కష్టం, నరకం ఉంటుంది. నరక ప్రాయం ఉన్న దగ్గర ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఒక్క రోజులు ఒకరు కూర్చునేవాడిని, ఎవరు ఉండేవాళ్ళు కాదు నా పక్కన. ఓదార్చడానికి ఒకడు ఉండేవాడు కాదు, డబ్బులు ఉండేవి కావు. సినిమాల పేరుంది, సినిమా బుక్ చేయడానికి ఎవరు లేరు ప్రొడ్యూసర్లు, కథలు రాయడానికి రైటర్ లేరు. సార్ మీకు భయం సార్, మీకు ఏం కథ రాయాలి, మీ ఫ్యాన్స్ ఏమంటారు, అన్నీ నేను అనుభవించాను. కాలం వెళ్ళిపోతా ఉంది. కొద్దిపాటి సహాయం చేసిన వాళ్ళు డబ్బులు తీసుకెళ్ళిపోయారు, పార్టీకి పార్టీకి నిలబడతామని చెప్పిన సినిమా చేసిన వాళ్ళు ఇలా ఎన్నో చేసుకున్నా. ఎందుకు నిలబడ్డానంటే నా నమ్మకం ఏంటంటే నేను విలువలు కోల్పోకూడదు, నేను బలంగా ఉంటాను, మీరు కూడా అంతే బలంగా ఉండండి, మీరే అంతగా అండగా నిలబడండి. మనం ఎందుకంటే ఒక మనిషిలో ఎంత శక్తి ఉందో నాకు తెలుసు. ఒక్కడే ఎప్పుడు నేను సభలో కూడా చెప్పాను, బ్రిటిష్ వాళ్ళు ఆ రోజున ఒక బ్రిటిష్ అహంకారమైన ఒక శ్వేత దురహంకారి, ఒక శ్వేత జాతీయుడు, ఒక బారిస్టర్ చదువుకున్న వ్యక్తిని, బ్యారిస్టర్లా చదువుకున్న వ్యక్తిని ట్రైన్లో నుంచి నీకు ఈ రంగు మాకంటే తక్కువ ఉన్నా కాబట్టి పనికి చేయని చెప్పి ఇంట్లోంచి కంపార్ట్మెంట్ నుంచి గెంటేస్తే ఊహించగలడా కొన్ని దశాబ్దాల తర్వాత ఆ వ్యక్తి ఇలాంటి శ్వేత జాతీయులందరినీ భారతదేశం నుంచి గెంటేస్తాడా అని? అంటే గెంటేయగలడు అంటే మనిషి తాలూకు శక్తి అంత గొప్పది. గాంధీ గారు ప్రూవ్ చేశారు. అలాగే మీలో ఒక్కొక్కరిలో ఏం శక్తి ఉందో ఎవరికి తెలుసు, మీరు ఊహించుకోవాలంతే. మీకు మీరు నిర్ధారించుకోండి దేశానికి. ఎందుకంటే కేవలం నా కోసం ఈరోజు నేను వచ్చాను, నా కోసం పనిచేస్తే నాకు ఇంత శక్తి రాదు, నా సినిమా అంటే నాకు శక్తి రాదు చెప్తున్నాను. నేను అందరి కోసం అంటే నాకు వచ్చే శక్తి చాలా అపరిమితమైన శక్తి వస్తుంది నాకు, అపరిమితమైన శక్తి. ఎందుకంటే నాకు స్వార్థం లేదు. స్వార్థం లేని చోట శక్తి చాలా బలంగా ఉంటుంది. కేవలం నా వరకంటే అది కూడా శక్తి, కానీ ఇంత బలమైన శక్తి అయితే ఉండదు, ఇంతమందిని ప్రభావితం చేయగలిగే శక్తి ఉండదు. అందుకని నేను మిమ్మల్ని ఏం నమ్ముతున్నాను, రిక్వెస్ట్ ఏంటంటే మీరందరూ మీ మీ శక్తిని మీరు బయటికి తీయండి. ఈ దేశంలో మార్పు రావాలని కోరుకోండి. మన రాజకీయ వ్యవస్థలో సరికొత్త నాయకత్వం రావాలని కోరుకోండి. నేను మీకు అండగా ఉంటాం. అలాగే మీరు కూడా మనందరం ఒక ఒక భాగస్వామ్యం వహిద్దాం, ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థను తీసుకొద్దాం, అవినీతి లేకుండా. మనం పోయి కూర్చో పెద్ద పనులు చేయక్కర్లా, ఒక చిన్నపాటి పెన్షన్కి వెళ్తే.